హాయ్ అండి, welcome back to our channel Sarayus kitchen. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ వచ్చేసి సమ్మర్ కూల్ రెసిపీ. ఇది శరీరంలో ఉన్న ఉష్ణోగ్రతను తగ్గించడంతో పాటు రక్తహీనతతో బాధపడే వారికి కూడా రక్తాన్ని పెంచడంలో కూడా ఉపయోగపడుతుందండి. అండ్ అలాగే బీపీని కూడా కంట్రోల్లో ఉంచుతుంది, షుగర్ని కూడా కంట్రోల్లో ఉంచుతుంది. రోజుకొక కప్పు కనుక ఈ సమ్మర్లో ఇది తీసుకున్నట్లయితే మనకు శరీరానికి మంచి మేలును చేస్తుందన్నమాట. ఈరోజు మన ఛానల్లో ఈ వీడియోనైతే నేను షేర్ చేయబోతున్నానండి. సో దీనికోసం మనం ఒక కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకుంటున్నాము. ఈ సగ్గుబియ్యం అనేది ఐరన్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుందండి. సో చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు ఎవరైనా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదండి. సో ఒక కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకొని దీంట్లో 2 కప్పుల వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలండి. ముందుగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత 2 కప్పులు వాటర్ పోసుకొని దీన్ని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత ఒక వెడల్పాటి బౌల్ ఒకటి తీసుకొని దీంట్లోకి 4 కప్పుల వాటర్ని తీసుకోండి. మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యాన్ని తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల వాటర్ని తీసుకొని దీనిలో మనం నానబెట్టుకున్న గంట పాటు నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకొని లో ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. సో ఇది ఉడికేలోపు మనం ఒక అరకప్పు పాలను తీసుకొని, కాచి చల్లార్చిన పాలను తీసుకొని దీంట్లోకి ఒక టీ స్పూను కస్టర్డ్ పౌడర్ని, వెనీలా కస్టర్డ్ని తీసుకుంటున్నానండి ఇక్కడ నేను. సో ఈ వెనీలా కస్టర్డ్ని తీసుకొని దీంట్లో మిక్స్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. సో ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. సో ఇది పక్కన పెట్టుకున్న తర్వాత ఈలోపు మనం బెల్లాన్ని కూడా రెడీ చేసి పెట్టుకుందామండి. మీకు బెల్లం అనేది ఒకవేళ ఇష్టం లేకపోతే మీరు ఈ ప్లేస్లో షుగర్నైనా వాడచ్చండి. కానీ బెల్లం అనేది హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఈ కూల్ రెసిపీ చేసుకుంటున్నాం కనుక మనం బెల్లాన్ని వాడితేనే దీనికి మంచి యూజ్ అనేది ఉంటుంది. సో ఏ కప్పుతో అయితే మనం సగ్గుబియ్యాన్ని తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల బెల్లాన్ని తీసుకోవాలండి. బెల్లాన్ని ఇలా తురుముకొని పెట్టుకోండి. సో దీంట్లోకి ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని దీన్ని బాగా కరిగించుకోవాలి. సో సగ్గుబియ్యంలో మనం డైరెక్ట్గా బెల్లాన్ని యాడ్ చేసినట్లయితే పాలు కూడా పోసిన తర్వాత బెల్లం అనేది విరిగిపోతుందండి. సో ముందుగా దీన్ని బాగా మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్న బెల్లాన్ని వాటర్ని సగ్గుబియ్యం అనేది బాగా బాయిల్ అయిన తర్వాత, ఇలా కుక్ అయిన తర్వాత మనం నానబెట్టుకున్నాం కాబట్టి కొంచెం త్వరగానే కుక్ అవుతాయండి. ఇలా కుక్ అవుతున్న సగ్గుబియ్యంలోకి ఇప్పుడు కస్టర్డ్ మిక్స్ని యాడ్ చేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ని మరొకసారి మిక్స్ చేసుకొని కస్టర్డ్ని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనకు సగ్గుబియ్యం అనేది సో దగ్గర పడుతుందన్నమాట. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని మళ్ళీ 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
సగ్గుబియ్యం అనేది బాగా ఇలా తేలినట్టుగా ఉడకాలండి. ఇలా ఉడికినప్పుడే మనకు రెసిపీ అనేది కుక్ అయినట్టు అనమాట. సో తర్వాత ఇలా మరుగుతున్న ఈ బెల్లం నీళ్ళని తీసుకొని ఇప్పుడు మనం కస్టర్డ్ అండ్ సగ్గుబియ్యం మిక్స్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని మరొక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో బాగా కుక్ చేసుకోండి. ఇలా తిప్పుతూ గరిటెతోని కుక్ చేసుకోవాల్సి ఉంటుందండి. సో త్వరగా అడుగంటుతుందనమాట. ఇది చిక్కగా ఉంటుంది కాబట్టి త్వరగా అడుగంటే ఛాన్స్ కూడా ఉంటుంది కాబట్టి సో దీన్ని బాగా గరిటెతోని మిక్స్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోండి. ఇది మరి కాస్త చిక్కబడిన తర్వాత దీంట్లోకి పావు లీటర్ పాలని, కాచి చల్లార్చిన పాలని యాడ్ చేసుకోవాలి. పచ్చి పాలని అస్సలు యాడ్ చేయకూడదండి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే పచ్చి పాలని మనం యాడ్ చేసుకున్నట్లయితే పాయసం అనేది విరిగిపోతుంది. సో అందుకోసం అని చెప్పి కాచి చల్లార్చిన పాలని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ తర్వాత దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుందాం. సో కొద్దిగా జీడిపప్పు, కిస్మిస్ అలాగే బాదంని తీసుకొని మనకు నచ్చిన ఏ డ్రై ఫ్రూట్స్నైనా వేసుకొని నేతిలో వేయించుకొని నేతితో పాటుగా పాయసంలో వేసుకోండి. సో ఒకసారి మిక్స్ చేసుకొని చక్కగా మనం చల్లగా కావాలంటే దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొనైనా సర్వ్ చేసుకోవచ్చండి. లేదంటే వేడిగా ఇష్టపడేవారైతే వేడివేడిగానైనా తినొచ్చు అనమాట. సో చాలా టేస్టీగా ఉండే ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీ దాకా నోటిఫికేషన్గా వస్తాయి. అండ్ అలాగే ఈ వీడియో అనేది యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching friends.